హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి చికెన్ చేస్తున్నాను. దానికోసం ఇదిగో స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని పల్లి ఆయిల్ వేస్తున్నా. ఇలాంటి చికెన్ మటన్కి పల్లి ఆయిల్ అయితే చాలా బాగుంటుంది, సన్ఫ్లవర్కైనా కూడా. ఇక్కడ నేను ఒక కేజీ చికెన్కి ఒక మూడు గంటలు ఆయిల్ వేస్తున్నాను. మూడు నాలుగు గంటలు సరిపోతుంది. సింపుల్ చికెన్ చేసి చూపిస్తాను, త్వరగా అయిపోయేలాగా. చెక్క ఒక టూ ఇంచెస్, లవంగాలు ఒక నాలుగు, యాలకులు ఒక మూడు. ఇవి వేగిపోయిన తర్వాత ఆనియన్స్, టమాటా కట్ చేసి పెట్టుకున్నవి వేగిపోయినాయి, వేస్తున్నాను. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేస్తున్నా, ఒక రెండు రెమ్మలు కరివేపాకు. ఇవి కలుపుకుందాం. ఇక్కడ ఫ్రై అవుతున్నాయి. ఇక్కడ ఇవన్నీ అయితే ఫ్రై అయ్యి ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి మొత్తం ఫ్రై అయ్యి కడిగి పెట్టుకున్న చికెన్ వేద్దాం. చికెన్ వేసి బాగా కలిపేసుకుంటే బాగా ఆయిల్లో మగ్గుతుంది. చికెన్ అంతా బాగా కలిపేసి మూత పెడదాం. ఒక పది నిమిషాలు వదిలేస్తే మగ్గిపోతుంది. తర్వాత చూద్దాం. ఇక్కడ మన చికెన్ అయితే మగ్గుతుంది కదా ఆయిల్లో వేయటం వల్ల. ఇక్కడ గసగసాలు నానబెట్టాను వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్. పొట్టు తీసుకున్న అల్లం, అదే తొక్క తీసేసిన అల్లం, ఎల్లిపాయి, కొబ్బరి ముక్కలు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. చికెన్లో పేస్ట్ కింద వేద్దాం, చాలా టేస్ట్ ఉంటుంది. ఇవి మిక్సీ పట్టుకొని వద్దాం. చికెన్ ఎలా ఉందో చూద్దాం. బాగా మగ్గింది ఆయిల్లో. ధనియా పౌడర్, ధనియాల పౌడర్ టూ స్పూన్స్ సరిపోతుంది. జీరా పౌడర్, పసుపు, సాల్ట్ వేద్దాం. టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇవన్నీ అయితే మిక్స్ చేద్దాం బాగా కూరలో కలిసేలాగా. ఒక రెండు స్పూన్లంతా కర్డ్ కలుపుకుందాం, కర్డ్ కూడా కలిసేలాగా. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ ఇది కూడా వేద్దాం.
బాగా కలిసిపోయింది, మనం వేసిన మసాలా కూడా కలిసింది. ఇప్పుడు కారం కారం టూ స్పూన్స్, కేజీ చికెన్ ఉంది కాబట్టి టూ స్పూన్స్ పడుతుంది. టూ స్పూన్స్ కారం కలుపుకుందాం. కారం బాగా కలిసింది. మూత పెట్టేద్దాం, ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. ఎలా ఉందో చూద్దాం, మగ్గిందో లేదో. ఆయిల్ పైకి వచ్చేసింది, బాగా మగ్గింది కర్రీ అయితే. ఇప్పుడు దీనిలో వాటర్ కావాలంటే వేద్దాం, లేదంటే లేదు. కానీ కానీ వాటర్ వేద్దాం, వాటర్ వేస్తేనే బాగుంటుంది కర్రీ. కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసాను నేను. ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాం, ముక్క బాగా ఉడుకుతుంది. కర్రీ అయితే చూద్దాం అయిందేమో. ఆయిల్ అంతా పైకి వచ్చి ఎంత బాగా ఉడికిందో చూడండి. రెడీ అయిపోయింది మన కర్రీ అయితే. కడిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా. అంతే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మన సింపుల్ చికెన్ కర్రీ జ్యూసీ జ్యూసీగా రెడీ అయిపోయింది. పిల్లలకైతే ఇక లంచ్ పెట్టేస్తాను. వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు, అంత సింపుల్గా చేసి చూపించాను చికెన్ కర్రీ. వేడి వేడి కర్రీ, వేడివేడిగా పొగలెళ్తున్న రైస్ పిల్లలకి పెట్టిచ్చేస్తే తినేస్తారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you friends, bye.